Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే శుక్రవారం కదా, ప్రతి శుక్రవారము Kuwait lo సెలవు అనమాట. కాబట్టి Kuwait lo వీడియో ఒకటి ప్రతి శుక్రవారం ఒక్కొక్క వీడియో పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఓల్డ్ వీడియోస్ నా దగ్గర చాలా ఉన్నాయి, అందుకోసం. రండి వెళ్దాం. మన కోసమే వచ్చి ఆగింది కారు. Kuwait lo పనిచేసే వాళ్ళంతా శుక్రవారం వచ్చే వాళ్ళకు బాగా సెలవు కాబట్టి బాగా రెడీ అయ్యి బయటికి వెళ్తారు. సెలవుకి వెళ్ళి ఏం చేస్తారంటే ఇలా రోడ్ల మీద ఖాళీగా బండ్లు ఎక్కి తిరుగుతూ ఉంటారు. లేదంటేనా ఎక్కువ మాట్లాడితే ఇంకొక ఏరియా ఉంది, మన తెలుగు వాళ్ళు కలుసుకుని ఆ ఏరియాకి వెళ్తారు. నేనైతే ఆ ఏరియాకి ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి టిఫిన్ తిందామని, పొద్దున్నేనే కదా. ఇక్కడ టైం ఇప్పుడు ఎంత అవుతుందంటే 8 అవుతుంది ఇప్పుడు వీడియో తీసినప్పుడు. కాబట్టి ఇప్పుడు బండిలో పోతున్నాం ఏడికి, టిఫిన్ తిందామని ఒక మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే ఏరియాకి పోతున్నాం అనమాట. అక్కడైతేనే మనకు కావాల్సిన దోశలు, ఇడ్లీలు, పూరీలు, వడ, వంగ, పొంగలు అన్నీ దొరుకుతాయి. ముఖ్యమైన విషయం, ఇది రోడ్డు ఏదని చెప్పలేదు కదా, ఇది Kuwait lo 40 నెంబర్ రోడ్డు అనమాట. ఇది ఈ 40 నెంబర్ రోడ్లో నుంచి ఇప్పుడు మనము 4వ నెంబర్ రోడ్లో తిరిగినాము. ఇటు పక్క చూస్తే హవల్ అని ఒక ఏరియా ఉంటుంది, ఈ పక్క చూస్తే జాబ్రియా అనేది ఏరియా. ఎందుకంటే ఈ కువైట్ వీడియోస్ కూడా పెట్టడానికి మెయిన్ రీజన్ ఏమంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇండియన్ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా Kuwait lo రోడ్లు ఎలా ఉంటాయి ఏమని తెలియాలి కదా, అందుకోసమని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అక్కడ కనిపిస్తున్న బ్రిడ్జ్ వచ్చి ఈ పక్క నుంచి ఆ పక్కకు దాటుకునేదానికి అనమాట రోడ్లు ఇవి. అలాంటి బ్రిడ్జులు చాలా ఉంటాయన్నమాట, పెద్ద పెద్ద రోడ్లకు, హైవే రోడ్లకంతా అలాంటివి ఉంటాయి. మనుషులు దాటుకునేటివి, కార్లు దాటుకునేటివి కాదు అవి, మనుషులు దాటుకునేటివి. ఇవి కింద మామూలే మన పక్క వేస్తాను ఫ్లైఓవర్లు సేమ్ అలాగే ఉంటాయి రోడ్ల మీద రోడ్లు, తెలిసిందే. ఇంకా రైట్ సైడ్లో కనపడుతుంది కదా పెద్ద బిల్డింగ్, పార్కింగ్, అదంతా కార్ పార్కింగే. ఈడ Kuwait lo ఇల్లు కంటే బిల్డింగుల కంటే కార్లు పార్కింగ్లు ఇంపార్టెంట్ అనమాట. కారు పార్కింగ్కు ఫస్ట్ ప్లేస్ ఎక్కువ ఉండాలా, తర్వాత ఏదైనా పెట్టుకోవాలన్నమాట. అపార్ట్మెంట్లు కానీ ఏదైనా కానీ కట్టాలంటే కార్ పార్కింగ్ ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందు ఒక వాకింగ్ బ్రిడ్జ్ కనపడింది కదా, ఇది ఒకటి వాకింగ్ బ్రిడ్జ్. తర్వాత వచ్చి ఆ గ్రీన్ కలర్ ఉండే బోర్డులన్నీ హైవే రోడ్లు, ఇదన్నీ కొంచెము 4 వే రోడ్లు, అవి 6 వే లైన్స్ రోడ్లు అనమాట. మనం వెళ్తా అనేది 4వ నెంబర్ రోడ్ అని చెప్పాను కదా ఇంతకుముందు మీకు, అదే 4వ నెంబర్ రోడ్ అనమాట ఇది. మీకు ఇంతకుముందు వాకింగ్ బ్రిడ్జ్ కనపడింది, మళ్ళీ వాకింగ్ బ్రిడ్జ్ డిస్టెన్స్ ఎంత ఉంది అనుకుంటున్నారా? దగ్గర దగ్గర ఉండదన్నమాట. మినిమము 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ ఉంటుంది ఒక్కొక్క walking bridge distance. Walking bridge distance అంత ఉన్నప్పుడు బండ్లు ఇంక ఎంత స్పీడ్ పోతుంది అనేది ఇంకా వీడియో చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా. మినిమము 80, 90, 100 స్పీడ్లో పోతూ ఉంటుంది ఇక్కడ బండి. ఇది వచ్చి అక్కడ బోర్డు కనపడుతుంది కదా, ఈ ఒక్కొక్క ఏరియాలో ఉండే బ్లాక్లు అనమాట. అంటే గత, ఇషారా అని ఉంటాయి Kuwait lo.
బాగుంది.
ఎవరైనా కానీ గత, ఇషారా. నేను ఇంతకుముందు చెప్పాను కదా, మన తెలుగు వాళ్ళు ఉండే ఏరియాకి వెళ్తున్నాము, దోశలు, ఇడ్లీలు, పూరీలు తిన్నని. ఆ ఏరియా పేరే షాల్మియా. ఆ ఏరియాకి వెళ్తున్నాము. ఇది కూడా చూడండి, ఈ పక్క నుంచి ఆ పక్క దాటుకునే బ్రిడ్జే. అంటే దాంట్లో ఏసీ ఉంటుంది అనమాట. చల్లగా ఈ పక్క ఎక్కి ఆ పక్క దిగచ్చు. అది ఏసీలు ఉంటాయి బ్రిడ్జిల్లో. ఈ పక్క రైట్ సైడ్లో కనపడుతుంది, ఇది వచ్చి నెంబర్లు కనపడుతున్నది ఫైర్ స్టేషన్, రైల్వే, ఇది ఫైర్ స్టేషన్ అనమాట. ఫైర్ స్టేషన్, రైల్వే స్టేషన్ ఎందుకు గుర్తొచ్చింది అనుకుంటున్నారా? ఏందో అలవాట్లో పొరపాటు రైల్వే స్టేషన్ గుర్తొచ్చింది. అదంతా ఫైర్ స్టేషన్. ఒక్కసారి బండ్లు కానీ ఏదన్నా కానీ కొంచెం పొగ వాళ్ళకు కనపడినా వెంటనే ఆ గేట్లలో ఉండే అన్ని బండ్లు గేట్లు ఎత్తో గేటుకి బయటకు వచ్చేస్తాయి. ఒక్కసారి ఏదన్నా ఫైర్ స్టేషన్లో ఫైర్ జరిగితే ఒక 5 అంబులెన్సులు వస్తాయి. సారీ, అంబులెన్సులు కాదు, ఫైర్ ఇంజన్లు. ఒక ఫ్రంట్లో ఒక అంబులెన్సు, తర్వాత వచ్చి 5 ఫైర్ ఇంజన్లు, మళ్ళా తర్వాత హాస్పిటల్ అంబులెన్సులు వచ్చి 2, ఇన్ని వస్తాయి సేఫ్టీ కోసం. ఇంకా ఎదురుగా వెళ్తున్నది పెట్రోల్ ట్యాంక్ అనుకుంటున్నారేమో. పెట్రోల్ ఇట్లా ట్యాంకులతో తోలాల్సిన అవసరం లేదు ఇక్కడ వీళ్ళకు. ఆ ట్రక్కులు పెద్ద పెద్ద ఉంటాయి, హైవేల మీద మాత్రమే ఉంటాయి. అది వచ్చి ఎదురుగా ఉండేది నీళ్ళ ట్రక్కు. ఇక్కడ లీటర్ నీళ్ళు, లీటర్ పెట్రోలు ఒకటే కాస్టే. ఇంకా నీళ్ళే కాస్ట్ ఎక్కువ పెట్రోల్ కంటే. పెట్రోలే చీపు, నీళ్ళే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. లీటర్ నీళ్ళు వచ్చి 35 రూపాయలు పడుతుంది. లీటర్ పెట్రోల్ వచ్చి 22 రూపాయలు అంతే. కాబట్టి మీరే చెప్పండి, నీళ్ళు రేట్ ఎక్కువ, పెట్రోల్ రేట్ ఎక్కువ? నీళ్ళే రేట్ ఎక్కువ కదా. నాకు తెలిసినందుకు నీళ్ళే రేట్ ఎక్కువ, మీకేమన్నా పెట్రోల్ రేట్ ఎక్కువ అనుకుంటున్నారేమో, నాకైతే తెలియదు. తర్వాత ఇటు నుంచి మనం ఇప్పుడు చెప్పాను కదా, హోటల్ దాలాడుకుంటూ వెళ్తున్నాము. ఎవరైతే కొత్తగా పెట్టినారేమనేది ఆ టిక్ టాకుల్లోన ఆడా ఈడ చూసి పలానా హోటల్ ఓపెన్ చేసినారు మన తెలుగువారు అది ఇది అంటే దాన్ని మేము తాలాడుకుంటా పోతాం శుక్రవారం వస్తే. ఎందుకంటే ఏమంతగా హోటళ్ళు ఉన్నాయో, ఏం పెడతారో టేస్ట్, ఫుడ్ టేస్ట్ తెలుసుకుందామని దాన్ని తాలాడుకుంటా వెళ్తున్నాం. చిన్నగా ఏరియా ఇదంతా ఒక ఏరియా షాల్మియా అని. కానీ కార్లు చూసి అన్నీ చూడు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ టూ వీలర్లు, మన ఇండియాలో టూ వీలర్లు మనిషి కూడా ఎలా ఉంటాయో Kuwait lo కార్లు ఇన్ని ఒక్కొక్క మనిషికి 2-3 ఉంటాయి. పెట్రోల్ రేటు తక్కువ కదా, డీజిల్ పెట్రోలు. అక్కడంతా 99% కార్లు వచ్చి పెట్రోల్ ఉంటాయి, డీజిల్ ఉండదు. పెట్రోల్ వచ్చి 22 రూపాయలు లీటరు. మనము 20 రూపాయలు అంటే కూల్ డ్రింక్ కాస్టే కదా. అట్లాగా వాళ్ళకు కూల్ డ్రింక్ కాస్ట్ కూడా మళ్ళీ ఎక్కువే పెట్రోల్ కంటే. 95 పైసలు పెట్రోల్ 100 ఫిల్స్. కూల్ డ్రింక్ ఉన్న థమ్స్అప్ బాటిల్ అది కూడా 95 ఫిల్స్.
అంటే కోకో అదే థమ్స్అప్కు పెట్రోల్కు పెద్ద తేడా ఏం లే, రెండు ఒకటే. ఈ వీడియో మాత్రం చాలా లెంత్ ఎక్కువైపోతుంది. మీరు ఓ ఏందో చెప్తాన్నాడు, మీరంతా వీడియో చూసే టైం ఉండదులేండి. కానీ మీకు ఇంత వీడియో చూడరు నాకు తెలిసినంత వరకు. కొట్టి కొట్టి చేస్తారు వీడియోలు మాత్రం, ఎప్పుడు అంత ఫుల్గా వీడియోలు ఎవరు చూడరు. ఎవరో కొందరు ఏందో నా మీద మా ఛానల్ మీద అభిమానం ఉండే వాళ్ళైతే ఈ వీడియో పూర్తిగానే చూస్తారు, లేకపోతే అది కూడా చూడరు. ఇదంతా ఏరియానే షాల్మియా ఏరియా. ఎంత తిరిగినా అవే రోడ్లు కనపడుతున్నాయి, అవే ఉన్నాయి, అంతా ఆడాడే తిరుగుతున్నారు అని మీరు అనుకోవచ్చు. కువైట్ అంతా తిరిగినా కూడా బిల్డింగ్లు అట్లే ఉంటాయి, రోడ్లు అట్లే ఉంటాయి, కార్లు అట్లే ఉంటాయి. అనుకునే వాళ్ళు ఏమనుకుంటామంటే మనము ఏందో తిరిగిన ఏరియాలోనే తిరగతానే ఉన్నాడు కదా అని అనుకుంటారు మీరు, అంతే, అంతకుమించి ఏముండదు. ఈరోజు ఈ షాల్మియా వీడియో వరకు చూసేయండి. తర్వాత ఇంకొక కొద్ది మరి నెక్స్ట్ శుక్రవారం వచ్చి ఇంకొక మంతకా ఏరియా పెడతా. ఇదే కారు, నేను ఇంతసేపు తిరిగిన కారు చైనా కారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.
ఫిల్టర్ ఉండదా పెద్దది?
Okay, bye.
పెద్ద పెద్ద ఫిల్టర్లు ఉండదా?
ఉండాలే.
అవి ఉండ మా ఇంట్లోనే. ఇప్పుడు యాడ కొత్త బరాదు ఉంటే ఆడ పట్టుకుంటా నీళ్ళు నేను.
మళ్ళీ కొత్తగా కట్టిన తన కొన్ని దాంట్లో ఫిల్టర్లు కనపడవు, సంవత్సరాల తరబడి క్లీనింగ్ కూడా చేయరు.
అందులో ఇవి మెయిన్ నీకు ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు తాగల.